నా ప్రియమైన సహోదరులారా, ఒక చిన్న పరీక్ష మీరు చేసుకోవాలి. ఈ బైబిల్ చేత పట్టుకుని నేను ఎందుకు ఇంకా ఈ కన్నెడితో ఉన్నాను? ఈ పరిశుద్ధ గ్రంథాన్ని చేత పట్టుకుని ఇంకా నేను ఎందుకు ఈ చీకట్లో ఉన్నాను? ఈ పరిశుద్ధ గ్రంథాన్ని చేత పట్టుకొని ఎందుకు నేను ఇంకా మోడు పారిపోయి ఉన్నాను? ఎందుకు వర్ధిల్లి వికసించి ప్రకాశిస్తూ నా ప్రభు కొరకై సాక్షిగా ఎందుకు బ్రతకలేకపోతున్నాను అనే విమర్శ మీ హృదయాన్ని ఈ రాత్రి గుచ్చుకోవాలి. అవునండి, ఎందుకంటే మనం ఫలించాలని కదా దేవుని చిత్తం. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడుతాడు. మీరు ఫలించాలి. ఈ ఫలించుటకు ఇక్కడ ఆయన చెప్తున్న మాట ఏంటంటే, ఇంకెవరో చెప్పి చిలక దగ్గరికి వెళ్ళి చిలక చిలక నేను ఫలించాలంటే ఏం చేయమంటావు అంటే ఆ చిలక అంటది, నువ్వు చేయాలనుకుంది చేసిపో తొందరగా అని, నేను సావాలనుకుంటున్నావు సావుపో. చిలక దగ్గర అడిగితే ఏం చెప్పదు. లేకపోతే మీ జేజి నాన్న, మీ పెద్ద నాన్న, మీ చిన్నాన్న, మీ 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 బంధువులు వాళ్ళ దగ్గరికి వెళితే వాళ్ళ దగ్గర సమాధానం దొరకదు. ఒక ఆమె బైబిల్లో పుల్ల పెట్టిందంట, కొంపలకు పెట్టి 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 అయిపోయింది. ఏమనుకోవద్దండి ఇట్లా అంటున్నానని. ఆ కొంపకి ఈ కొంపకి ఈ కొంపకి ఆ కొంపకి వాళ్ళకి వీళ్ళకి వాళ్ళకి వీళ్ళకి కొంప పుల్లలు పెట్టి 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 అయిపోయి ఆఖరికి బైబిల్లో పుల్ల పెట్టిందంట. ప్రభువా నేనేం చేయాలో నువ్వు నాకు స్పష్టంగా చెప్పు నాయన, నువ్వు నాతో మాట్లాడకపోతే చచ్చిపోతానయ్యా. ఇది పుల్ల పెట్టా అని పుల్ల పెడితే ఆ పుల్ల తిన్నగా ఎక్కడికి వెళ్ళిందంటే నాకటి మీద చేయబెట్టి వెనక్కి తిరిగి చూడొద్దనిందంట. అంటే అర్థమేంటి? సావాలనుకున్న దానివి మళ్ళా అంటదట, ఛ బాగలేదు వాక్యం, వాక్యం బాగలేదేంటి? అర్థమైందా? ఈ వాక్యం బాగలేదని మళ్ళా ప్రభువా ఈసారన్నా బాగా మాట్లాడయ్యా అని మళ్ళా ఇంకొక పుల్ల పెడితే ఆ పుల్ల ఏమొచ్చిందో తెలుసా? ఆయన నేను విడనాడి ఉన్న సంగతి నీ వెరుగవా అని వచ్చింది. చా ఈ వాక్యం కూడా బాగలేదు ప్రభువా, స్పష్టంగా మాట్లాడయ్యా, బాగా మాట్లాడయ్యా, ఏదట్లా మాట్లాడతావు? ఇట్లాంటి వాళ్ళకి ఏం మేలు జరగదండి. ఎందుకంటే దేవుడు ఆయన నీవు ఏ విధంగా బ్రతకాలి, ఏ విధంగా జీవించాలి, ఎలా జీవిస్తే నువ్వు ఫలిస్తావు ఆయన చెప్పేది గ్రహించలేని చెవిటితనంలో నువ్వు ఉంటే నీకు చెవిటి చెవిటితనంలో ఏం చెప్తే నీకు అర్థమవుతుంది?
ఏం చెప్తే నీకు అర్థమవుతుంది? వినలేని చెవిటితనం, కనలేని గుడ్డితనం, నడవలేని కుంటితనం, అర్థం చేసుకోలేని ఆ మోగబోయిన అనుభవాలలో ఏం మేలు పొందుకోగలుగుతాము? నా ప్రియమైన సహోదరులారా, క్లుప్తంగా చెప్తున్నాను, ఈ రాత్రి ఒకటే, నీవు చేయవలసినది ఆయన నీకు బోధిస్తున్నాడు. నీవు ఫలించాలంటే ఇది వరకు ఎన్నడు దున్నక బీడు పారిపోయి ఉన్నాయి కొన్ని. అవి ఏంటో నీకు తెలుసు, నీ అంతరంగానికి తెలుసు. వేదిక మీద నేను చెప్పాల్సిన అవసరం లే. ఏ ఏ విషయాలలో నువ్వు బీడుబారిపోయి ఉన్నావో, ఏ ఏ విషయాలలో రాతగుండెగా చేసుకుని ఉన్నావో, ఏ ఏ విషయాలలో నీ హృదయం దున్నబడలేదో, ఏ ఏ విషయాలలో శిలగా మార్చబడి ఉన్నావో, ఏ ఏ విషయాలలో మెత్తని చేయబడక, దున్నబడక, చదును చేయబడక, నీరు పెట్టబడక రాతగుండెగా మార్చబడిపోయి ఉన్నావో, ఆ సంగతి ఈ రాత్రి దేవుని దగ్గర పటాపంచులు కావాలి, బ్రద్దలు కావాలి, నీరు కట్టబడాలి, చదును చేయబడాలి, దున్నబడాలి. అది జరగకుండా ఉన్నంత కాలం నీవు ఫలించలేవు.